వినికొండ మాజీ శాసనసభ్యులు మక్కర మల్లికార్జున గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సభాధ్యక్షులు సోదరులు ఆంజనేయులు గారు వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరికీ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ మిత్రులకి అభిమానులకి కార్యకర్తలందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు ఈ రోజున శ్రీకృష్ణ గారు కానీ మేము కానీ తెలుగుదేశంలో చేరుతున్నామంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కోసం ఈ సందర్భంగా మనం చేస్తున్నా మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రానికి ఎటువంటి వెలుగు రాదని సంపూర్తిగా నమ్ముతున్నాం మేము రాజధాని చూసినట్లయితే అసంపూర్తిగా ఉంది అదేవిధంగా పోలవరం చూసినట్లయితే మరి ఈ రోజున అది పూర్తి పరిస్థితి లేదు మరీ ముఖ్యంగా బొల్లాపల్లి మండలానికి సంబంధించి మరి బొల్లాపల్లి రిజర్వాయర్ని నిర్మించి అటు పల్నాడుతో పాటు రాయలసీమకు కూడా నీళ్లు ఇచ్చేటటువంటి బృహత్తరమైన కార్యక్రమాన్ని మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు అది కూడా పూర్తి అవుతుందని మా అందరు కలైనటువంటి వరిక పూర్శలను కూడా పూర్తి చేస్తారని ఈ సందర్భంగా మేమందరం కూడా కోరుకుంటూ ఈ రోజున మీ అందరూ కూడా సోదరుల ఒకటే విషయం మనం చేస్తున్నా ఒక్కసారి ఆలోచన చేయండి పనిచేసేటటువంటి పార్లమెంటు సభ్యులు సౌమ్యులు ప్రజలందరికీ అందుబాటులో ఉండేటటువంటి శ్రీ గారికి అక్కడ స్థానం లేదంటే ఈ వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉంది ఈ పాలన ఏ విధంగా ఉంది అనేది ఒకసారి ఆలోచన చేయాలని సందర్భంగా కోరుతూ కృష్ణదేవరాయలు గారిని మంచి మెజార్టీతో గెలిపించుకున్నాం అదేవిధంగా ఏడుగురు శాసనసభ్యులు కూడా తప్పనిసరిగా గెలిపించుకొని ఈ పనునాన్ని నర్సాపేట జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకున్నామని ఈ సందర్భంగా కోతన దయచేసి వైసీపీ నాయకులు గాని ఎమ్మెల్యేలు గాని ఎంపీ గాని భాష మార్చుకోండి మీ భాష మార్చుకోకపోతే తప్పనిసరిగా ప్రజలు మీకు తగిన గుణపాఠం చదువుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలుగుదేశంలో రావటం నాకు ఆనందంగా ఉందని ఈ సందర్భంగా కోరుకుంటూ మిత్రులైనటువంటి ఆంజనేయుల గారిని మంచి మెజార్టీతో గెలిపించేదానికి పనిచేస్తారని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను జై హింద్ జై తెలుగుదేశం